అయితే పూణేక రాజా దగుడ్ సెట్ మోడల్లో దర్శనం ఇస్తున్నాడు. పక్కనే చూసైతే బాహుబలి ఎట్లయితే కనిపించినాయి మా. ఇంకా లైట్స్ అంబియన్స్ కూడా బాగున్నాయి మా. నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి లైట్స్ అయితే. ఇప్పుడైతే మనం కోరుట్లకి ఎంటర్ అయిపోయినాం. కోరుట్లలోనే ఫేమస్ అయిన విగ్రహం సర్కార్ వినాయకుడు అయితే ఉన్నాడు. అదంతుడు పక్కనే వేదవ్యాసుడు అయితే మనకు దర్శనం ఇస్తున్నాడు. జస్ట్ ఇరవై రెండు ఫీట్ల విగ్రహంతో దర్శనం ఇస్తున్నాడు. అంటే మస్తు కనిపిస్తున్నాయి. మనకైతే గౌడ్ స్టైల్లో డిఫరెంట్ గా వినాయకుడు అయితే కనిపిస్తాడు. ఇది ఒక
Tecnologia! Tecnologia!
చాలా బాగుంది, అదైతే మనకు నచ్చింది. కోరుట్లలోని అతి పెద్ద బారి బొజ్జ గణపయ్య లలిత కళార్ట్స్ లోనే తయారు చేశారు. హే మామ నమస్తే. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే మనమైతే godavarikhani మన లక్ష్మీనాథ్ గణపతిని అయితే బుక్ చేద్దామని korutla అయితే పోతున్నాం అన్నమాట. మీకైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళినాక అక్కడ ఉన్న విగ్రహాలన్నీ అయితే నేను కవర్ చేస్తాను ఈ వీడియోలో. సో ప్లీజ్ స్కిప్ చేయకుండా అయితే ఫుల్ వీడియోని అయితే చూడండి మీరు. ఆల్మోస్ట్ అన్ని విగ్రహాలు అయితే నేను కవర్ చేయడానికి ట్రై చేస్తా. ఎంతమందికి గణపతి అంటే ఇష్టం అందరు లైక్ అయితే కొట్టేసి వెళ్ళి చలో స్టార్ట్ అయితే అయిపోదాం మనం. ఇక ఏ ముంగడ మన వాళ్ళు అయితే చౌరస్తాల పోచమ్మ తల్లికి దండం పెట్టుకుందాం అని వీళ్ళు సుధీర్ భాయ్ అయితే దండం పెట్టి కొబ్బరికాయ కొడతాడు. మంచిగా మంచిగా రావాలి, మంచి విగ్రహం దొరకాలని. ఇక మనమైతే ఇప్పుడు చౌరస్తా నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. ఎన్టీపీసీ లో మనమైతే రాకేష్ అన్న అయితే పిక్ చేసుకున్నాం. పిక్ చేసుకుని చక్కగా వెళ్ళిపోయినాం అనమాట. లొకేషన్ లో అయితే నెక్స్ట్ లెవెల్ కనిపిస్తున్నాయి దారిలో. మన కారులో ఉన్న హనుమంతుని విగ్రహం కూడా మస్తుగా కనిపిస్తుంది వ్యూ కి. ఇంకా మనకు దారిలో అయితే బాహుబలి ఎట్లయితే కనిపించినాయి మా. ఒక్కొక్కటి డైరెక్ట్ పెద్ద పెద్ద కొమ్ములతోటి అవుతున్నది. ఇక అందరికి ఆకలి అవుతుంది అని చెప్పి ఏమైనా తినేసి పోదామని మనమైతే జగిత్యాల సంప్రదాయ హోటల్ కాడ అయితే ఆగినాం. హోటల్ అంబియన్స్ అయితే బాగున్నాయి లోపల. మనోళ్ళు అయితే ఆర్డర్ ఇచ్చేసిళ్ళు, ఆర్డర్ ఇచ్చి ఫుడ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట. సిట్టింగ్ కాడ లైట్స్ అంబియన్స్ కూడా బాగున్నాయి మా. నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి లైట్స్ అయితే. ఇక మనకైతే ఫుడ్ వచ్చేసింది అనమాట. బటర్ నాన్స్ పన్నీర్ చెప్పుకున్నాం. ఇది అయిపోగానే మనమైతే పన్నీర్ బిర్యానీ చెప్పేసుకున్నాం. ఇవన్నీ ఫినిష్ చేసుకొని మనమైతే జల్దీ కార్ ఎక్కి వెళ్ళిపోయినాం మా చక్క. ఇక మేమందరం అయితే మంచిగా చిల్ అవ్వకుండా ఎంజాయ్ చేసుకుంటూ పోతున్నాం మా కార్లో. ఇప్పుడైతే మనం కోరుట్లకి ఎంటర్ అయిపోయినాం. ఇక్కడ నుంచి అయితే మనకు భారీ వినాయకుల షెడ్స్ అయితే కనిపిస్తాయి. మినిమం ఫిఫ్టీన్ ఫీట్స్ దానికన్నా ఎబోవ్ కనిపిస్తాయి. ఇక మనమైతే చక్కగా రామ్దాస్ కలర్స్ కి అయితే వెళ్ళిపోదాం. ఎందుకంటే పాస్ట్ టూ ఇయర్స్ నుంచి అయితే మనం వినాయకుడిని అక్కడ నుంచే బుక్ చేస్తున్నాం. అక్కడ వినాయకులు అన్ని అయితే ముంబై స్టైల్ మోడల్ అన్నమాట. మనమైతే ఇప్పుడు చక్కగా లోపలికి పోదాం. మనం ఎంటర్ కాగానే మనకు ముంబై స్టైల్ వినాయకుడు నిల్చొని ఉండడం మనం చూసుకోవచ్చు. ఇక మనం లెఫ్ట్ లో చూసుకున్నట్టయితే మనకు మహారాజా చైర్ లో కూర్చొని చందమామ ఆర్చుతో ఉన్న వినాయకుడిని అయితే మనం చూసుకోవచ్చు. ఇటు చూసుకున్నట్టయితే మనకు త్రిశూలం ఆర్చుతోటి ఒక రైట్ లెగ్ పైన పెట్టుకొని కూర్చొని ఉన్నాడు. దాని పక్కనే చూసుకున్నట్టయితే మనకు సూర్య భగవానుడు ఆర్చ్ ఉంది. ఇక చివరన చూసుకున్నట్టయితే మనకు వెంకటేశ్వర స్వామి నామాల ఆర్చుతోటి అయితే వినాయకుడు ఉన్నాడు. ఇక ఇంకో సైడ్ చూసుకున్నట్టయితే మనకు శివుని అవతారంలో ఆరు చేతులు కలిగి ఉన్నాడు. దాని పక్కనే మనకు శేషనాగం మీద వినాయకుడు అయితే కూర్చొని ఉన్నాడు. ఇక నెక్స్ట్ అయితే పూణేక రాజా దగుడ్ సెట్ మోడల్లో దర్శనం ఇస్తున్నాడు. పక్కనే చూసుకున్నట్టయితే డమరుకం మీద శివుని అవతారంలో వినాయకుడు దర్శనమిస్తున్నాడు. మమ్మ నెక్స్ట్ వచ్చేసి రామ్దాస్ కలార్ట్స్ లోనే అతి భారీ విగ్రహం లంబోదరుడు ఎయిటీన్ ఫీట్స్ తో దర్శనం ఇస్తున్నాడు. ఇక మనం వచ్చేసి వినిష్ కలార్ట్స్ లోకి అయితే ఎంటర్ అయినాం. ఎంటర్ కాగానే మనకైతే eight feet Mumbai style Bhavani arch తో ఉన్న వినాయకుడు అయితే కనిపిస్తుండు. ఇది అయితే లాస్ట్ టైం చాలా ఫేమస్ అయింది విగ్రహం. ఈ విగ్రహం వెనుక చూసుకున్నట్టయితే వినిష్ కళా ఆర్ట్స్ korutlaloనే ఫేమస్ అయిన విగ్రహం సర్కా వినాయకుడు అయితే ఉన్నాడు. దాని పక్కనే చూసుకున్నట్టయితే మనకు కైలాసం నుంచి నడుచుకుంటూ వచ్చే వినాయకుడు పక్కన రెండు బొబ్బర్షేలతో ఉన్నాడు. ఇక్కడైతే అన్ని విగ్రహాలు బుక్ అయిపోయాయని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి మనమైతే మల్లన్న కళా ఆర్ట్స్ లోకి అయితే ఎంటర్ అయిపోయినాం. ఎంటర్ కాగానే మనకైతే లంబోదరుడు డిఫరెంట్ తొండంతో డిఫరెంట్ చెవులతో అయితే దర్శనం ఇస్తాడు. ఈ మల్లన్న కళా ఆర్ట్స్ లో ఈ విగ్రహం అయితే చాలా ఫేమస్. ఇటు పక్కన చూసుకున్నట్టయితే మనకు సూర్య ప్రభావాల ఆర్చ్ తోటి నంది మీద కూర్చొని అయితే వినాయకుడు ఉన్నాడు. దాని పక్కనే మనకు గజరాజ ఆర్చ్ తో అయితే దర్శనం ఇస్తున్నాడు. ఇప్పుడైతే మనం నెక్స్ట్ వచ్చేసి శంకర్ కళా ఆర్ట్స్ లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఎంటర్ కాగానే మనకైతే బజరంగ్ స్టైల్లో వినాయకుడు దర్శనం ఇస్తున్నాడు. ఇక లోపలికి వెళ్ళి చూసుకున్నట్టయితే ఏకదంతుడు పక్కనే వేదవ్యాసుడు అయితే మనకు దర్శనం ఇస్తున్నారు. ఈ పక్కన చూసుకుంటే పెయింటింగ్ వర్క్ అయితే అవుతుంది. దాని పక్కనే మనం చూసుకున్నట్టయితే మనకు జాంబవంతుని రూపంలో రెండు కోతులతో విగ్రహం అయితే ఉంది. ఇప్పుడే త్రిశూలాన్ని అచ్చు నుంచి తీసి వేడి చేస్తుళ్ళు గట్టిగా గానికి. మనం ఇప్పుడు హరిహర కలర్స్ పక్క షెడ్లు చూసుకున్నట్టయితే వినాయకుడు ఎడ్ల మీద సవారీ చేస్తూ ఇరవై రెండు ఫీట్ల విగ్రహంతో దర్శనం ఇస్తున్నాడు. ఈ విగ్రహం ఎవరు బుక్ చేసుకుంటారో కానీ నెక్స్ట్ లెవెల్ మా ఎవరైనా బుక్ చేసుకున్న వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్టయితే మీరు ఏ youth కింద కామెంట్ చేయండి. మనం అయితే ఇప్పుడు హరిహర కలర్స్ లకి అయితే ఎంటర్ అవుతున్నాం. మనం ఎంటర్ కాగానే మనకైతే ఎదురుగా ఏడు గుర్రాల మీద కూర్చొని ఉన్న వినాయకుడు అయితే కనిపిస్తున్నాడు. కలరింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నది, చాలా బాగుంది కలరింగ్ ఇందులో. ఈ గ్యాప్ లో మన వాళ్ళు అయితే కత్తేసుకుని వచ్చు ఎక్కడి నుంచో, మరి ఇది మగధీర కత్త బాహుబలి కత్త అర్థమైతలేదు. ఇక్కడ చూసుకున్నట్టయితే లంబోదరుడు తమలపాకు ఆర్చుతో కిరాకున్నాడు. మనం ఇక్కడ ముందు చూసుకున్నట్టయితే ఎయిట్ ఫీట్ విఠల్ మహారాజు విగ్రహానికి అయితే ఫైనల్ కోటింగ్ చేస్తుళ్ళు. విఠల్ మహారాజు వెనుక చూసుకున్నట్టయితే మనకు పగడి ganesh అయితే ఉన్నాడు. ఇటు చూసుకున్నట్టయితే ముంబై స్టైల్ వినాయకుడు మహారాజా చెల్లో కూర్చొని సూర్య ప్రభావాలతోటి కలర్ఫుల్ గా వెలిగిపోతున్నాడు. ఈ గ్యాప్ లో అయితే మనోళ్ళు అయితే తమలపాకు వినాయకునికి అయితే వెట్టెంతున్నదని కొలుస్తుళ్ళు. మామ ఇటు చూసుకోండి, అసలు విగ్రహాలకు ఫుల్ ఫినిషింగ్ కలర్ అయితే కాలే, కానీ చూడడానికి మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. అసలు మస్తు అంటే మస్తు కనిపిస్తున్నాయి. మనం అయితే ఇప్పుడు శిల్పకళ ఆర్ట్స్ కి అయితే వచ్చినాం. రాగానే మనకి ఎదురుగా అయితే మనకు వినాయకుడు శ్రీకృష్ణుని అవతారం టైప్ అయితే ఉన్నాడు. మొత్తం నాగంపాం పడగలతోటి నెక్స్ట్ లెవెల్ లా కనిపిస్తుంది. ఈడ ఉన్నాయి అన్ని కలర్స్ అయితే చాలా బాగున్నాయి. కలర్ ఫినిషింగ్ అయితే మస్తుంది ఇక్కడ శిల్పకళ ఆర్ట్స్ లో. ఇప్పుడు మనం వచ్చేసి అయితే నాగరాజు కళ ఆర్ట్స్ కి అయితే ఎంటర్ అవుతున్నాం. ఎంటర్ అవుతుంటేనే మనకైతే గౌట్ స్టైల్లో డిఫరెంట్ గా వినాయకుడు అయితే కనిపిస్తాడు. ఇది ఒక యూనిక్ స్టైల్ అని చెప్పుకోవచ్చు. ఈ నాగరాజు కళ ఆర్ట్స్ లోనే యూనిక్ విగ్రహం. దీని వెనుక చూసుకున్నట్టయితే మనకు ఆ వినాయకుడు ఎద్దులతో అయితే పొలాన్ని దున్నుతున్నట్టయితే కనిపిస్తుంది. దాని పక్కనే ఫ్లాగ్ హోస్టింగ్ కి సెల్యూట్ చేసినట్టు కూడా ఉంది. ఆ ఇటు దిక్కు రైట్ సైడ్ లో అయితే మనకు కన్నప్ప మూవీలో ప్రభాస్ అయితే చేసిండ్రు అనమాట. సేమ్ అట్లనే చేసిళ్ళు. ఇక మనమైతే korutla ఉన్న అన్ని షెడ్స్ అయితే కవర్ చేస్తున్నాం. ఈ గ్యాప్ లో మనకైతే సోడా బండి కనబడ్డది. సోడా బండి కనబడంగానే మనకు సగం పానం వచ్చింది. ఇక అట్లనే ఒక సోడా తీసుకుని తాగానే మనకు మొత్తం పానం వచ్చింది అనమాట. ఇక మనిషికి రెండు సోడాలు తాగేసి అయితే ఆడ మంచిగా చల్లగా ఉన్నదని చెప్పి ఆడనే రెండు నిమిషాలు కూర్చున్నాం. ఈ గ్యాప్ లో మనకైతే ఆ సోడా బండి అంకుల్ కూర్చున్న చైర్ అయితే కనిపించింది అనమాట.
Tecnologia. Technology. Technology.
చేతికైతే కాళ్ళన్నీ దిగిపోయినాయి. ఈ అంకుల్ అయితే ఆ చైర్లకు కట్టలు పెట్టేసి పిఓపి తోటి అటాచ్ చేసేసి మళ్ళీ గట్టి చేసిండు. వాటి టెక్నాలజీ కదా. ఏదన్నా korutlaకు వస్తే ఈ అంకుల్ దగ్గర అయితే సోడా తాగుల్లి. ఆ అంకుల్ అయితే లెవెన్ నుంచి సిక్స్ పిఎం దాకా ఉంటాడంట. చాలా మంచిగా చేసిండు సోడా కూడా. ఇప్పుడు మనం మళ్ళీ అయితే శంకర్ కళా ఆర్ట్స్కి అయితే వచ్చినాము. ఇక్కడైతే ఓన్లీ యూనిక్ విగ్రహాలు అయితే తయారు చేస్తారు. మనకైతే ఇందులో ఒక విగ్రహం నచ్చింది, జాంబవంతుని విగ్రహం అయితే మనకు నచ్చింది అనమాట. అదైతే ఎయిటీన్ ఫీట్స్ ఉంది. మొత్తం ఫినిషింగ్ అయిపోతే నెక్స్ట్ లెవెల్ లో కనిపిస్తుంది అంట. చాలా బాగుంది, అదైతే మనకు నచ్చింది. మళ్ళీ మనం అయితే రామదాస్ కళా ఆర్ట్స్కి అయితే వచ్చేసినాము. మన భాస్కర్ అన్న వచ్చేసి అయితే లంబోదరుడికి పెయింట్ కొడుతుండు. మనకు ఈ విగ్రహం కూడా చాలా నచ్చింది. చాలా కలర్ఫుల్ గా ఉంది విగ్రహం అయితే లంబోదరుడిది. చూసుకోండి మీరు ఎంత బాగుందో. ఇప్పుడు మనం వచ్చేసి అయితే లలిత కళా ఆర్ట్స్ కి అయితే వచ్చేసినాము. ఇందులో రాగానే మనకైతే వినాయకుడు పాము పడగ మీద నాట్యం చేస్తున్నట్టయితే కనిపిస్తుండు. ఇక వెనుక చూసుకున్నట్టయితే korutlaలోని అతి పెద్ద బారి బొజ్జ గణపయ్య లలిత కళార్ట్స్ లోనే తయారు చేశారు. హైట్ వచ్చేసి పొడుగు ఇరవై రెండు, వెడల్పు పద్దెనిమిది. అసలు వీడియో తీద్దామన్నా గానీ వీడియోలో పట్టట్లేదు, అంత భారీగా ఉన్నాడు బొజ్జ గణపయ్య. అసలు మనం వినాయకుడిని కళ్ళతో చూద్దామంటే రెండు కళ్ళకు సరిపోవట్లేదు, అంత పెద్దగా ఉన్నాడు భారీ లంబోదరుడు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకైతే మూషిక వాహనం మీద వినాయకుడు ఊరేగుతున్నట్టయితే ఉన్నాడు.
ఎలక పైన ఊరేగి ఎల్ల లోకముల తిరిగి.
మీరు చూసుకోవచ్చు. అసలు నేను ఎంత దూరం పోయి వీడియో తీద్దామన్నా కానీ అసలు వీడియోలో రావట్లేదు. చాలా పెద్దగా ఉన్నాడు వినాయకుడు అయితే. ఇప్పుడు మనం వచ్చేసి అయితే ఎస్ఎస్వి కళార్ట్స్ లోకి అయితే వచ్చేసినాం. మనం రాగానే మనకు ఎదురుగా కనిపించిన వినాయకుడు అయితే మహారాష్ట్రలోనే ఫేమస్ అయిన మల్లాది వినాయకుడు. దాని తర్వాత పక్కన మనం వెళ్తుంటే మనకైతే దశావతారంలో ఒక అవతారమైన విష్ణుమూర్తి అవతారం అవుతుంది. ఇది కలరింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ లా కనిపిస్తది. వేరే ఉన్నాడు వినాయకుడు అయితే. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఈ వినాయకుడిని బుక్ చేసుకున్నట్టయితే కింద కామెంట్ చేయండి మీ youth పేరు. ఇక నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ ఇయర్ trending లో ఉన్న సర్కార్ విగ్రహం. సర్కార్ కూడా ఎస్ఎస్విలో అయితే తయారు చేస్తుళ్ళు. చాలా బాగుంది సర్కార్ విగ్రహం అయితే. సో ఫైనల్ అయితే మనమైతే ఒక గణేషుని బుక్ చేసాం. అసలు ఏ గణేషుని బుక్ చేసాం అనుకుంటుల్లో కింద కామెంట్ చేయండి. మనమైతే ఇక రిటర్న్ వెళ్ళిపోతున్నాం. నేనైతే గణేషుడిని ఆ, ఎప్పుడు రివీల్ చేస్తా అంటే ఫెస్టివల్కి ఒక టూ డేస్ ముందు మంచి గ్రాండ్ ఆగమనం ఉంది మనకైతే. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది మన వినాయకుని పెట్టయితే. అప్పుడైతే నేను ఆ, ఆగమనంతో అయితే మీకు చూపిస్తా. So please subscribe to our channel. Stay tuned for more videos.